Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా పుడమి ఎస్టేట్స్. ఇది వచ్చేసి మనకి ఎస్కే రోడ్కి అయితే ఉంది. ఇటుకలపల్లి దాటంగానే కనిపిస్తుంది అనమాట. ఇటుకలపల్లి దాటంగానే రైట్ సైడ్కి అయితే కనిపిస్తుంది పుడమి ఎస్టేట్స్. ఇక్కడ వచ్చేసి ప్లాట్స్ అయితే సేల్కున్నాయి. మీకు ప్రైస్ డీటెయిల్స్ అంతా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay, ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ఇక్కడ 2 ఫ్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే మీకు 33 ఫీట్ రోడ్. ఇది మెయిన్ అయితే మనకి ఇంటి ముందర 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మీకు ఎలక్ట్రిసిటీ, వాటర్, అండర్ డ్రైనేజ్ మొత్తం అంతా A to Z అయితే ఇక్కడ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పుడమి ప్రాపర్టీస్. మనకి ఇటుకలపల్లి దాటంగానే వస్తుంది అనమాట. ఇటుకలపల్లికి దగ్గరలోనే. ఇంకా ఎస్కేకి అయితే నిజంగా చాలా దగ్గర అండి. తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. సెంట్ వచ్చేసి 6,30,000 అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ అయితే చేస్తారు. జెన్యున్ ప్రాపర్టీ. మనకి ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. ఎటువంటి ఇష్యూ లేదు. ఇక్కడ చూస్తే మీకు ఇంకా కొలాయి కూడా ఉంది. మీకు డౌట్ కూడా రావచ్చు. కొలాయి కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఆల్రెడీ చాలామంది ఇక్కడ ఉన్నారనమాట. ఆల్రెడీ హౌసెస్ కట్టించుకొని ఇక్కడ స్టే అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎస్కే యూనివర్సిటీ, ఇంకా అనంతలక్ష్మి కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజెస్ చాలా ఉన్నాయి. స్కూల్స్ కూడా అన్ని నియర్లో ఉంటాయి. మనకి ఎగ్జాక్ట్ రాప్తాడు నుంచి అయినా రావచ్చు. ఇటు వెళ్తే మనం ధర్మారం కూడా వెళ్ళొచ్చు అనమాట. ఈ రోడ్డుకి హైవే పక్కనే అనమాట వెంచర్ స్టార్ట్ అయ్యేది. చూసారు కదా స్టార్టింగ్లో. ఇది వచ్చేసి అంతా గేటెడ్ కమ్యూనిటీ. చుట్టూ ఈ విధంగా ఉంటాయి. అక్కడ హౌసెస్ అన్ని మీరు చూడొచ్చు. కొన్ని హౌసెస్ అయితే అక్కడక్కడ కట్టించారనమాట. మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఇక్కడ ప్లాట్ తీసుకొని పెట్టుకుంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి మీకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి 6,30,000 అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ అయితే చేస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక ప్లాటు, అక్కడ ఒక ప్లాట్ అయితే ఉంది. సెంట్స్ వచ్చేసి 4 సెంట్స్ అయితే ఉంది. అక్కడ కూడా ఒక ప్లాట్ ఉంది. పక్క పక్కనే 2 ప్లాట్స్ అయితే సేల్కున్నాయి. ఇది 4 సెంట్స్ ఉంది, 4.04. అది కూడా సేమ్ అంతే అనమాట. 4.04 సెంట్స్ అయితే ఉంది. మెజర్మెంట్స్ 40 × 44 అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ అయితే 33 ఫీట్ రోడ్డు. ఇక్కడ డ్రైనేజ్ కూడా మీరు చూడొచ్చు. అండర్ డ్రైనేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మొత్తం అంతా మీకు ఎటువంటి ఇష్యూ లేదనమాట. వాటర్ గురించి, ఎలక్ట్రిసిటీ, మీరు ఇక్కడ హౌస్ అయినా కట్టించుకొని ఇక్కడ జాయిన్ అయిపోవచ్చు. ఎందుకంటే మీకు కాలేజెస్, హైవే కూడా చాలా దగ్గర. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. పుడమి ప్రాపర్టీస్లో అయితే ఉంది. ఫ్రంట్ సైడ్ అయితే 33 ఫీట్ రోడ్డు. Facing వచ్చేసరికి వెస్ట్ ఫేస్. ఇది అంతే, ఆ ప్లాట్ అంతే, పక్క పక్కనే ఉంటాయి 2 ఫ్లాట్స్ అయితే. టోటల్ అంతా 8 సెంట్స్ పైనే ఉంటుంది. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు, అదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టము. ఇంకా ఈ విధంగా అయితే ఉంది. చుట్టూ చూస్తే హౌసెస్ అన్నీ ఉన్నాయి. రోడ్లు కూడా మనకి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట.
ఎలక్ట్రిసిటీ అంతా అయితే ఉంటుంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఇంకా డాక్యుమెంట్స్ కావాలన్నా ఏమన్నా ఇంకా డౌట్స్ ఉన్నా కూడా ఇది వచ్చేసి ఓనర్ నెంబరే, జెన్యూన్ అనమాట. ప్లాట్ అయితే తప్పకుండా తీసుకోవచ్చు, లీగల్గా అయినా చెక్ చేసుకోవచ్చు. కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఇంకా డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారు. ఈ విధంగా అయితే ఉంది. సెంట్ వచ్చేసి మనకు 6,30,000 అయితే చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియేట్ అయితే చేస్తారు. ఇక్కడ హౌసెస్ చూస్తున్నారు కదా, ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉంది. మనం ప్రెసెంట్ ఏ బ్లాక్లో ఉన్నాము, ఇటు ముందరికి వెళ్ళే కొద్దీ బి బ్లాక్ అలా ఇవ్వడం జరిగింది అనమాట. ఇది వచ్చేసి స్కందాంక్షి వెంచరు, పుడమి ప్రాపర్టీస్. ఆల్రెడీ మీకు ఐడియా అయితే ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి, ఎందుకంటే చుట్టూ మీకు అఫీషియల్స్ ఉండే ఏరియా అనమాట. మంచిగా అయితే ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే మీకు ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి, తగ్గుతుంది ప్రైస్ అయితే. కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, నెగోషియేట్ అయితే చేస్తారు ప్రైస్. డైరెక్ట్గా మీరు మాట్లాడచ్చు ఓనర్తోనే. ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.